చట్టంలో వాళ్ళు పెట్టలేదు. బీహార్లో గొడవ చేశారు, బళ్ళన్నీ ఆపారు, మీకు గుర్తుందో లేదు. బీహార్లో బ్రహ్మాండంగా బళ్ళన్నీ ఆపిన తర్వాత ఒక కమిటీ వేశారు. కమిటీలో ఒక ఇరవై శాతం మార్కులు ఈ యొక్క యాప్ అప్రెంటిస్లకి ఇచ్చి ఈ ఆర్ఆర్సీలో మిమ్మల్ని సెలెక్ట్ చేయమన్నారు. అది కాదు మనకు కావాల్సింది, మొత్తాన్ని తీసుకోవాలి, పరీక్ష ఉండకూడదు. ఇది సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇప్పుడు ఎక్కడ కొట్టేసింది? చెన్నైలో కొట్టేసింది. జిఎం గారి పనిష్మెంట్ ఇచ్చారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది act apprentice. అయితే act apprentice యాక్ట్ మార్చాలని మనం పార్లమెంట్లో మోడీ గారి మీద గొడవ చేస్తున్నాం. తప్పనిసరిగా ఆ యాక్ట్ మారుతుంది. మార్చడానికి మీరే కారణం. మారాలంటే అన్ని యూనియన్లు ఒకటి చేయాలి, ఒకే జెండా కింద తీసుకురావాలి. ఆ శక్తి మీకే ఉంది, నాకు లేదు. ఎందుకంటే నేను రిటైర్.